ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే డెబ్భై ఎనిమిదవ అంశం శ్రీరాముడికి తాను శ్రీ మహావిష్ణువు అవతారమని ఎప్పుడు తెలిసింది? ఈ విశేషాలు మీకు పూర్తిగా తెలియాలి అంటే దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీలో ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక విషయంలోకి వస్తే, శ్రీరాముడు నరుడిగానే జన్మించాడు, నరుడిగానే జీవించాడు. మానవుడిగా అనుభవించవలసినటువంటి కష్ట సుఖాలన్నీ కూడా ఆయన అనుభవించాడు. ఇంకా చెప్పాలి అంటే శ్రీరాముడి జీవితంలో సుఖాలు కంటే కష్టాలే ఎక్కువ. చక్రవర్తి కుమారుడిగా జన్మించినప్పటికీ అడవుల పాలు కావలసి వచ్చింది. యువకుడుగా ఉండగానే పద్నాలుగు సంవత్సరాల పాటు అడవులలో అనేక బాధలు అనుభవించాడు. ఎంతోమంది రాక్షసుల దాడిని ఎదుర్కోవలసి వచ్చింది. తన భార్య సీతాదేవిని రావణుడు అపహరించినప్పటికీ కూడా ఆమె ఎక్కడ ఉందో తెలియటానికే ఆయనకి చాలా రోజులు పట్టింది. అంతేకాదు, సీతా అన్వేషణకు ఆయన వానరుల సహాయాన్ని కూడా అర్థించవలసి వచ్చింది. ఇక్కడ మనకి ఒక అనుమానం వస్తుంది. శ్రీ మహావిష్ణువు అవతారంగా పుట్టాడు కదా శ్రీరాముడు, ఆయన సాక్షాత్తు దైవాంశ సంభూతుడు కదా, మరి ఆయన అన్ని బాధలు ఎందుకు అనుభవించవలసి వచ్చింది? భగవంతుడికి బాధలు ఉండవు కదా అని. నిజమే, కానీ శ్రీరాముడికి తాను శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని తెలియదు. అందుచేతనే శ్రీరాముడు తన గురించి తాను ఎప్పుడు చెప్పుకోవలసి వచ్చినా నేను దశరథుడి కుమారుణ్ణి, నా పేరు రాముడు అని మాత్రమే చెప్పుకున్నాడు తప్ప తాను శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని చెప్పుకోలేదు. ఎందుచేతంటే తనకు తెలియదు కాబట్టి. రావణుని సంహరించిన తర్వాత సీతాదేవిని స్వీకరించడానికి లోకనిందకు భయపడింది కూడా రాముడు కేవలం మానవ మాత్రుడు కాబట్టే. అందుకే సీతాదేవి అగ్నిప్రవేశం చేసింది. చేసిన తర్వాత ఆ మహాతల్లి అగ్నిదేవుడి చేత ఆశీర్వదింపబడి శ్రీరాముడికి అప్పగింపబడింది. లోకాపనిందకు భయపడి సీతాదేవిని అవమానకరంగా మాట్లాడినందుకు ఎంతో బాధపడ్డాడు శ్రీరాముడు. బాధపడమే కాకుండా సిగ్గుపడి తల వంచుకుని కన్నీరు కారుస్తుంటే అప్పుడు బ్రహ్మ, శివుడు, ఇంద్రుడు, యముడు, వరుణుడు మొదలైనటువంటి దేవతలందరూ ఆయన దగ్గరకు వచ్చి ఆయనతో మాట అన్నారు. కర్త సర్వస్య లోకస్య శ్రేష్ఠో జ్ఞానవతాం వరః త్రయాణాం హి లోకానాం ఆదిదేవో స్వయం విభుః. శ్రీరామ, నువ్వు ముల్లోకాలకు కర్తవు, జ్ఞానులలో శ్రేష్ఠుడవు, సమస్త లోకానికి నువ్వు ఆదిదేవుడవు, స్వయం విభుడవు అంటూ ఉపేక్షసేచ వైదేహీం మానుష ప్రాకృతో యథా. కేవలం మానవ మాతృడుగా నువ్వు ఈ సీతమ్మ తల్లి అగ్నిప్రవేశం చేస్తూ ఉంటే ఎందుకలా ఉపేక్షించి ఊరుకున్నావు అన్నారు. అప్పుడు శ్రీరాముడు బ్రహ్మదేవుడితో, ఆత్మానం మానుషం మన్యే రామం దశరథాత్మజం యోహం యస్య యతశ్చాహం భగవాన్స్తద్బ్రవీతుమే. బ్రహ్మదేవ, నేను దశరథ కుమారుడైనటువంటి రాముడిగా మానవుడిగా మాత్రమే నన్ను భావిస్తూ ఉన్నాను. నేను ఎవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను, ఆ వివరాలు తెలియచేయండి అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు, భవాన్ నారాయణో దేవ శ్రీమాంశ్చక్రాయుధో విభు ఏకశృంగో వరాహస్త్వం భూతభవ్య సపత్నజిత్. స్వామి, నువ్వు విశ్వసృష్టికి కారకుడవైన నారాయణుడవు, మహాజ్ఞానివి, లక్ష్మీదేవి నీ భార్య, సుదర్శన చక్రం నీ ఆయుధం, నువ్వు సర్వవ్యాపకుడవు. గతంలో ఏకశృంగం గల వరాహ అవతారం ఎత్తి ఈ భూమండలాన్ని ఉద్ధరించినటువంటి మహానుభావుడవు. అన్ని సమయాలలోనూ దుష్ట శిక్షణ చేసేటువంటి కారణజన్ముడవు అంటూ ఇలా శ్రీ మహావిష్ణువు యొక్క విభూతులన్నింటినీ కూడా తెలియచేసి, రామ, అటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి నువ్వు రావణ సంహారం కోసం కేవలం నరుడిగా జన్మించావు అని ఆయన యొక్క నిజ స్వరూపాన్ని, వృత్తాంతాన్ని తెలియచేశాడు బ్రహ్మదేవుడు. అప్పటి నుండి మాత్రమే శ్రీరాముడికి తాను శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని తెలుసు తప్ప అంతకుముందు తెలీదు. అయినప్పటికీ కూడా శ్రీరామచంద్రుడు తన అవతార పరిసమాప్తి వరకు కూడా నరుడిగానే జీవించాడు. మానవుడిగా అనుభవించవలసినటువంటి కష్టాలు సుఖాలు అనుభవించాడు. మానవుడు ఎలా జీవించాలో, ఏ ధర్మ మార్గంలో ప్రవర్తించాలో తాను ఆదర్శప్రాయమైనటువంటి తన జీవితం ద్వారా నిరూపించి మహానుభావుడయ్యాడు. మనందరికీ పూజనీయుడయ్యాడు. ఇప్పటికీ ఆయన్ని మనం అందుకే ఆరాధిస్తూ ఉంటాం.
ఇక రాబోయే డెబ్భై తొమ్మిదవ వీడియోలో మరొక ఆసక్తికరమైన అంశాన్ని మీ దృష్టికి తీసుకువస్తాను. రామాదులు వనవాసానికి వచ్చేసిన తర్వాత ఆరవ రోజు అర్ధరాత్రి వాళ్ళ తండ్రి దశరథుడు మరణించాడు కదా. ఆ మరణించినటువంటి దశరథుడు మళ్ళీ సశరీరంగా, అంటే శరీరముతో శ్రీరాముడికి ఒకసారి కనిపించాడు. ఎప్పుడు కనిపించాడు, ఎక్కడ కనిపించాడు, ఆ విశేషాలన్నీ తెలియచేస్తూ తర్వాత వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.